కార్యదర్శి గుండె నరసింహన్న గారికి, షాద్‌నగర్ అసెంబ్లీ అధ్యక్షులు. మన పార్టీ అయినప్పుడు మనం వేసుకోవడంలో తప్పులేదు కదా. ఈ ముగ్గురు వ్యక్తులను మనం చూసుకున్నట్టయితే ముందుగా మహాత్మా జ్యోతిరావు పూలే ఈ జెండా మీదకి ఎందుకు వచ్చిండు? అసలు మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చేసిండు? ఆయనను, మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఈ పార్టీ వ్యవస్థాపకులు, మన మహనీయుడు అసలు ఈ జెండా మీద ఎందుకు పెట్టిండు అనే విషయాన్ని మనము చిన్న ఒక మాటలో తెలుపుకోవాలంటే, మహాత్మా జ్యోతిరావు పూలే ఈ భారతదేశానికి మొట్టమొదటగా శూద్రులలో అంటే బహుజనులలో చదువుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. అదేవిధంగా మొట్టమొదటి టీచర్గా పనిచేసినటువంటి ఈ భారతదేశ చరిత్రలో మన జాతి. మరి ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతో అంటరానితనాన్ని ఎదుర్కొని, అనేక సమస్యలను ఎదుర్కొని, ఆయన జీవితాన్ని కూడా ఈ యొక్క బహుజన కులాలకు దారపోసినటువంటి వ్యక్తి. ఏ విధంగా దారపోసిండయ్యా అంటే, నా జాతి యొక్క ప్రజలు చదువుకోవాలంటే నాకు సంతానం వద్దని అనుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈ ప్రపంచంలోనే ఆయన మొట్టమొదటి వ్యక్తి. నాకు కనుక ఎక్కడ పిల్లలు పుడితే ఆ పిల్లలను చూసుకుంటూ నేను బిజీ అయిపోతే ఈ సమాజాన్ని ఎవరు పట్టించుకోరు, ఈ సమాజం గురించి ఎవరు మాట్లాడరు అని చెప్పి తల్లి సావిత్రిబాయి పూలే నాకు పిల్లలు వద్దనుకొని ఒక అప్పట్లో ఆ చరిత్రలో ఉన్నటువంటి ఒక పసరు ఆకు మింగి నాకు పిల్లలు వద్దని చెప్పి పిల్లలే వద్దనుకున్నారు. అంటే వాళ్ళ జీవితాలను త్యాగం చేసిరుగా, ఆ త్యాగాన్ని గుర్తించి మొట్టమొదట మహాత్మా జ్యోతిరావు పూలేని తీసుకొచ్చి ఈ జెండా మీద పెట్టిండు. మరి ఇలాంటి జెండా విడిచిపెట్టి ఈరోజు మన బహుజన జాతుల్లో ఉన్నటువంటి ఈ జెండా విడిచిపెట్టి ఈ జెండా నీకు న్యాయం చేస్తే, ఈ మహాత్మా జ్యోతిరావు పూలే నీకోసం పోరాటం చేస్తే, ఈ రోజు వీర్లపల్లి శంకర్ జన్మదినం ఉందని, ఆయన యొక్క బర్త్‌డే ఉందని చెప్పి ఆ జెండా పట్టుకోవడానికి వెళ్ళారు. మరి మనం ఎవరిని నమ్మాలి? ఈ జెండా నమ్మాలా, వీర్లపల్లి శంకర్ను నమ్మాలా? చెప్పండి మీరే. ఈ జెండా నమ్మాలా, వీర్లపల్లి శంకర్ మోస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా అణిచివేసినటువంటి ఆ జెండా నమ్మాలా? మనకు త్యాగాన్ని, తన జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గురించి మీరు కూడా కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు తెలుసుకోవాలి. అదేవిధంగా ఇంకొక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఈయన ఎందుకు ఈ జెండా మీద పెట్టిండు మరి మాన్యవర్ కాన్షీరామ్ గారు? మరి అంబేద్కర్ గారి గురించి అందరూ తెలిసిన వాళ్ళే. అంబేద్కర్ అన్ని రకాలుగా త్యాగం చేసిండు, వాళ్ళ పిల్లల్ని చంపుకుండు, తన భార్యను కూడా చంపుకుండు, అనేక రకాలుగా ఆయన అంటరానితనాన్ని అనుభవించిండు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ జెండా మీద తీసుకొచ్చిండు.
ఎందుకంటే ఈ జెండా ఒకటే న్యాయం చేయగలదు. పూలే గారు పోరాటం చేసిరు, అంబేద్కర్ గారు పోరాటం చేసిరు. మరి అలాంటి పోరాటం చేసినటువంటి మహనీయులను ఈ జెండా మీదకి తీసుకురావాలని చెప్పి ఈ జెండా మీదకి తీసుకొస్తే ఈ రోజు మనోళ్ళు ఏం చేస్తున్నారు? కొంతమంది వెలమ కులస్తుల యొక్క జెండా, బీఆర్ఎస్ పార్టీ జెండా మోస్తున్నారు. మరి ఆ జెండా మోయాలనా, ఈ జెండా మోయాలనా? దర్జాగా ఈ జెండా భుజాన్ని వేసుకొని జేబులో పెట్టుకొని తిరగాలి. కానీ మనోళ్ళు ఏం చేస్తారు? భయపడతారు. ఈ జెండా మోస్తే ఇది ఎస్సీల పార్టీ అంట, మనల్ని ఎవరు ఆహ్వానించరు అని చెప్పి వేరే జెండాలు మోస్తున్నారు. మరి అదేవిధంగా ఇంకొక ఆయన మాన్యవర్ కాన్షీరామ్ వచ్చిండు. అంటే మన బెహంజీ మాయావతి గారు తర్వాత ఆయన మాన్యులైన తర్వాత ఆ జెండా మీదకి మాన్యవర్ కాన్షీరామ్ వచ్చిండు. మాన్యవర్ కాన్షీరామ్ గారి గురించి ఒక మాట చెప్తా. మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ పార్టీలో గురించి, అంబేద్కర్ గారి గురించి తెలియకంటే ముందు ఆయన ఒక సైంటిస్ట్. ఆయన ఒక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు తన తోటి సహచరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయినప్పుడు ఒకటే ఏడుస్తున్నాడంట, ఏడుస్తున్నాడంట, ఏడుస్తున్నాడంట. ఏమైందా ఏడుస్తున్నా, ఏం చెప్తలేడంట. ఎందుకు ఏడుస్తున్నావా అంటే కూడా చెప్తలేడంట, ఏడుస్తూనే ఉన్నాడంట. మాన్యవర్ కాన్షీరామ్ గారికి అప్పటి నుంచి తెలియదంట.